నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన మట్టి వాసన ధారావాహికంలోని ముగింపును వినేద్దామండి. అమరావతిలో ఎడ్ల పందాలు జరుగుతున్నాయి, చూసొద్దాం పదా అన్నాడు బలరాం మౌర్య దగ్గరకొచ్చి. ఇక్కడికి ఎంత దూరం? నది ఒడ్డున ఉన్న రోడ్డును వెళితే 50 మైళ్ళు అన్నాడు. కారులో వెళ్ళొచ్చా అడిగాడు మౌర్య. దర్జాగా వెళ్ళొచ్చు. వెనక మా తాత వాళ్ళ ఇంటిల్లి పాది ఎడ్ల బండ్ల మీద శివరాత్రి పర్వదినాల్లో అమరావతి వెళ్లేవాళ్ళు చెప్పాడు బలరాం. అంత దూరం ఎడ్ల బండి మీద? ఆశ్చర్యపోతూ అడిగాడు మౌర్య. నేను కూడా వస్తాను అంది అవని. ముగ్గురు కారులో అమరావతి వెళ్లారు. అమరావతికి శతాబ్దాల చరిత్ర ఉంది బాబు. బుద్ధుడు కాలచక్రం గురించి శిష్యులకు బోధించాడని చెప్తూ ఉంటారు. శాతవాహనులు ధాన్యకటకాన్ని రాజధానిగా చేసుకుని ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. కృష్ణానది తూర్పు దిక్కుగా ప్రవహించే ప్రాంతంగా భావిస్తారు. అమరావతిలో 15 అడుగుల స్ఫటికలింగాకృతిలో అమరేశ్వరుడు వెలిశాడు. బౌద్ధ మతం పల్లవించిన నాగార్జున కొండ దగ్గరలోనే ఉంది. గౌతమిపుత్ర శాతకర్ణికి ఆసియా దేశాలతో వర్తక వాణిజ్య సంబంధాలు ఉండేవి. ఇక్ష్వాకులు, శాతవాహనులు, ప్రాచీన పల్లవులు, తూర్పు చాళుక్యులు, కాకతీయులు, రెడ్డిరాజులు, విజయనగర రాజులు, కుతుబ్షాహీ వంశస్థులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఎన్నో చారిత్రక విషయాలు చెప్పుకుపోయాడు బలరాం అమరావతి గురించి. మా ఇంట్లో అమరావతి కథల పుస్తకం ఉంది. సత్యం శంకర్ మంచి రాశారు. ఎన్నోసార్లు చదివాను ఆ కథలను, మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది. మంచి పుస్తకం చదవటం అంటే కమ్మటి చెరుకు రసం తాగుతున్నట్టుగా ఉంటుంది అంది అవని వాళ్ళిద్దరి సంభాషణలో జోక్యం చేసుకుని. అది శివరాత్రి పర్వదినాలు. అమరేశ్వర ఆలయం దగ్గర భక్తుల సందడి అధికంగా ఉంది. కృష్ణానదిలో కాళ్ళు కడుక్కుని మహాశివుడు దర్శనం చేసుకున్నారు ముందుగా. ఆ తర్వాత బౌద్ధ స్తూపం దగ్గరకు వెళ్లారు. అక్కడ నిలబడ్డ గైడ్ ఆ బౌద్ధ స్తూపం గురించి వివరించాడు. ఒకప్పటి శాతవాహనుల రాజధాని ధరణికోట ఆ తర్వాత మట్టి దెబ్బగా మారిపోయింది. పాడుబడ్డ బౌద్ధ స్తూపానికి చక్కని రూపునిచ్చారు. మెకంజో ద్వారా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్నో పరిశోధనలు, తవ్వకాలు చేపట్టి బౌద్ధ స్తూపానికి జీవం పోశారు. అమరావతి శిల్పాలు ఆనాటి చారిత్రక శిల్పకళా వైభవానికి గుర్తుగా మిగిలాయి. అమరేశ్వర ఆలయం గాలిగోపురం రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు నిర్మించాడు చెప్పాడు. అవన్నీ చూశాక హోటల్లో భోజనం చేసి ఎడ్ల పందాలు జరిగే చోటుకు వెళ్లారు. ఎడ్ల పందాలు చూడటానికి వచ్చిన జనం రద్దీ ఎక్కువగా ఉంది. సంపంగిపల్లె సర్పంచ్ని గుర్తుపట్టి పోటీ నిర్వాహకులు బలరాంకి ముందు వరుసలో చోటిచ్చారు.
పుటకగల ఎద్దుల్ని చూసి అందరూ మురిసిపోయారు. పందాల్లో గెలిచిన ఎడ్లకు గులాలు కొట్టి ఆనందపడిపోతున్నారు వాటి యజమానులు. బాగా అలంకరించి ఊరేగింపుగా తీసుకువెళ్తున్నారు తమ గ్రామానికి. కారులో తిరిగొచ్చేటప్పుడు రోడ్డు పక్కన శీతల గిడ్డంగి కనిపించింది. సొంత ఊరును వదిలి విదేశాలకు పట్టణాలకు వెళ్ళి బాగా సంపాదించిన వాళ్ళు సొంతూరి గుండె చప్పుడు వినాలి బాబు. రైతులు పండించిన పంటలు పాడైపోకుండా దాచుకోవటానికి శీతల గిడ్డంగి కట్టించటం, పాఠశాల భవనాలు కట్టించటము, ఊళ్ళో అందరి ఇళ్లల్లో మరుగుదొడ్ల నిర్మాణానికి ఆర్థిక సహాయం చేయాలి. అప్పుడే కన్న తల్లి పాల రుణం తీర్చుకున్నట్లవుతుంది. మీ నాన్న పశువుల ఆసుపత్రి భవనం నిర్మాణానికి సహాయం చేశాడు. అలాగే నువ్వు కోల్డ్ స్టోరేజ్ కట్టించి రైతులకు అతి తక్కువ అద్దెకిస్తే బాగుంటుంది అన్నాడు బలరాం. తప్పకుండా కోల్డ్ స్టోరేజ్ కట్టిస్తాను. గ్రామాన్ని అభివృద్ధి చేయాలని మీలో తపన ఉంది కాబట్టే మిమ్మల్ని ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకుంటున్నారు అన్నాడు మౌర్య. ఆ పొగడ్తలకు పొంగిపోలేదు బలరాం. నాకు ఒక గట్టి నమ్మకం ఏర్పడుతూ ఉంది, రైతులకు మంచి రోజులు వస్తాయని. పశువుల్ని పెంచడం భారం అనుకునే రోజులు పోవాలి. ప్రతి ఇంటి దగ్గర పశువుల సావిడి ఉండాలి. ప్రతి ఇంట్లో పాడి ఉండాలి. మా ఊళ్ళో రైతులు రసాయనిక ఎరువులు వాడరు. పశువుల పేడ, కలుపు మొక్కలు మట్టితో కలిపి కంపోస్ట్గా చేసి పొలాల్లో ఎరువుగా వాడతారు. కంపోస్ట్ ఎరువులోని క్రిములు భూమిని గుల్లచేస్తాయి. మొక్కలకు అవసరమైన గాలి సహజంగా చేరుతుంది. పెద్దగా పెట్టుబడులు లేకుండా సేంద్రియ వ్యవసాయంతో ఎకరానికి 40 బస్తాల ధాన్యం పండించుకోవచ్చు. సేంద్రియ ఎరువులు వాడితే అరటి గెలల బరువు కూడా 30 నుండి 50 కిలోల వరకు పెరుగుతుంది. మీ తోటలు కౌలుకిచ్చాడు మీ నాన్న. కౌలు రైతులు సేంద్రియ ఎరువునే వాడుతున్నారు. అధిక దిగుబడి వస్తున్నది. కానీ సమస్య ఎక్కడంటే పండిన పంటకు రైతులకు మద్దతు ధర దొరకటం లేదు. లాభాలన్నీ దళారులకే పోతున్నాయి. వినియోగదారుడు ఎక్కువ రేటుతో బియ్యం మార్కెట్లో కొనుక్కుంటున్నాడు. వ్యవసాయం గురించి ఎన్నో విషయాలు చెప్పాడు బలరాం. గదిలో పడుకున్న మౌర్యకు నిద్రపట్టలేదు. కిటికీలో నుండి బయటకు చూశాడు. వెన్నెల పిండారపోసినట్లు ఇంటి వెనక వైపున్న ఆవరణంతా పరుచుకుంది. తలుపు తీసుకుని పెరట్లోకి వచ్చాడు. పున్నాగ చెట్టు దగ్గరకు వచ్చాడు. గాలి వీచినప్పుడల్లా పున్నాగ పూలు జలజల రాలుతున్నాయి. కమ్మటి పున్నాగ పూల వాసన అతనికి కొత్తగా ఉంది. అంతకుముందు అనుభవంలోకి రానిది. వెన్నెట్లో తడుస్తూ రాతి బండ మీద కూర్చున్న ఆమెని కనిపించింది. రాత్రివేళ ఆమెను అక్కడ చూసి ఆశ్చర్యపోయాడు. నిద్ర పట్టకొచ్చి ఇక్కడ కూర్చున్నావా? ఆమె పక్కన కూర్చుంటూ అడిగాడు. ఇంట్లో అందరూ ఆదమర్చి నిద్రపోతూ ఉంటే నాకు మాత్రం వెన్నెల రాత్రి బయటకొచ్చి వెన్నెలలో తడుస్తూ దోసిళ్లతో అమృతం తాగుతున్నట్టు అనిపిస్తుంది అందామె. ప్రకృతితో మమైకమైపోతున్న ఆమెను తదేకంగా చూశాడు. ఆమె అందమైన రూపం కలవరపెడుతూ ఉంది. ధైర్యం చేసి ఆమె దగ్గరకు జరిగి చిక్కిలి మీద ముద్దు పెట్టుకున్నాడు.
ఇంత మోహాన్ని ఇన్నాళ్ళు ఎలా గుండెల్లో దాచుకున్నారు? అడిగింది అతన్ని. ఈ వాతావరణం ఏదో మత్తుమందు చల్లుతూ ఉంది, అందుకే నీకు దగ్గరయ్యాను. నా ఉనికి ఎక్కడో ఇప్పుడు అర్థమైంది. నిజానికి నేనున్నది నీలోనే అన్నాడు అతను ఆమె భుజాల మీద చేతులు వేసి దగ్గరగా తీసుకుని. పచ్చని పొలాలు చూసినా, నిండుగా ప్రవహిస్తున్న నదిని చూసినా, పున్నమి వెన్నెలను చూసినా మనసు పరవశించిపోతుంది. చిన్నపిల్లనైపోతాను నేను. అందుకే స్వగ్రామం వదిలి పట్నం రానని చెప్పింది మీతో. మా అక్క నన్ను మందలించింది. పూర్తిగా పల్లెలోనే ఉండిపోవాలని కోరుకోకు, పట్నం జీవితం కూడా చూడు, రెండూ మిళితమై ఉండాలి. రెండింటిలోనూ మంచి చెడు ఉన్నాయి. పట్టణ జీవితమైనా పల్లెటూరు జీవనమైనా వాటిల్లో ఉన్న మంచిని సౌందర్యాన్ని స్వీకరించాలి. మిమ్మల్ని మొండి పట్టుదలతో దూరం చేసుకోవద్దని చెవిలో గూడు కట్టుకుని చెప్పింది. మీకోసం మనసు ఆరాటపడింది. అక్కతో కలిసి చెన్నై వద్దామనుకున్నాను, మిమ్మల్ని చూడాలనిపించి. నన్ను చూడాలనే తపనతో మీరే వచ్చేశారు. నాకు ఎంత సంతోషంగా ఉందో అంది అవని అతని కౌగిలిలో గువ్వ పిట్టలా ఒదిగిపోతూ. ఒక రాత్రప్పుడు మెలకువ వచ్చింది బలరాం భార్య రేవతికి. పెరటి వైపు తలుపులు బార్లా తెరిచి ఉండటం గమనించింది. ఎవరో మంద్రస్వరంలో మాట్లాడుకుంటున్నట్లు అనిపించింది. ఎవరు? కేకేసిందామె. నేనేనమ్మా, మౌర్య నేను వెన్నెల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం అంది అవని అక్కడి నుండి కదలకుండా. లోపలికి వెళ్ళిపోయింది రేవతి. అవని మౌర్యల పెళ్లి వైభవంగా సంపంగపల్లిలోనే జరిగింది. హనీమూన్కి అలెప్పి వెళ్లారు కొత్తగా పెళ్ళైన జంట. సముద్రం ఒడ్డున ఉన్న హెరిటేజ్ హోంలో దిగారు. విశాలమైన ఆవరణలో ఉంది ఆ హౌస్. మెట్లు, ఫ్లోరింగు అంతా టేకు కలపే వాడారు దానికి. భవనం ఎక్కడ చూసినా పాతకాలం నాటి కుర్చీలు, మేజాలు, సోఫాలు, ఇత్తడితో చేసిన వస్తువులే కనిపించాయి. గోడలకు రాజా రవివర్మ చిత్రాలు వేలాడదీసున్నాయి. బ్రిటిష్ కాలం నాటి ఇల్లే అయినా నగిషీలు మెరుగులు దిద్ది సరికొత్తగా కనిపిస్తూ ఉంది. మన హనీమూన్ ఇక్కడ కాదు, బోట్ హౌస్లో అన్నాడు మౌర్య. బోట్ హౌస్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. బెడ్రూము, టాయిలెట్స్ బోట్లోనే, కిచెన్ ఉంది. పడవ నడిపే వాళ్లే బ్రేక్ఫాస్ట్, లంచ్, సాయంత్రం స్నాక్స్, రాత్రి డిన్నర్ తయారు చేసి అందిస్తారు. Honeymoon special house boat book చేసుకున్నాడు మౌర్య. కొత్తగా పెళ్ళైన జంటే ఆ బోట్లో విహారం చేసేది. బ్యాక్ వాటర్స్లో బోటు ప్రయాణం సరదాగా ఉందని అనుకుంది. నిశ్చలంగా ఉండే నీళ్లల్లో బోటు నెమ్మదిగా ముందుకు కదులుతూ ఉంది. నీళ్ల మధ్యలో ఉండే భూభాగంలోనే అరటి తోటలు, కొబ్బరి చెట్లు, పచ్చటి పొలాలు కనిపించాయి. బ్యాక్ వాటర్స్ మధ్యలో కనిపించే చిన్న చిన్న గ్రామాలను దాటుకుంటూ వెళ్తూ ఉంది హౌస్ బోటు. చుట్టూ పచ్చని చెట్లు, పల్టీ కొడుతున్న పక్షులు, ఏవో ఊసులు మోసుకు వెళ్తున్న తెల్లటి మేఘాలు. రాత్రంతా నీళ్ల మధ్య బోటు నిలిచిపోయింది. అద్భుతంగా ఉంది కదూ పడవ ప్రయాణం.
ఏసీ బెడ్రూమ్లో అవనిని చుట్టుకుపోతూ అన్నాడు. ప్రేమికుల కోసం ప్రత్యేకంగా తయారు చేసిన స్వీట్ అతని చేత తినిపించింది. సగం స్వీట్ ముక్క ఆమె నోట్లో పెట్టాడు. ఫ్లాస్క్లోని గోరువెచ్చని పాలు గ్లాసులో పోసిచ్చింది. సగం తాగి ఆమెకిచ్చాడు మౌర్య. ఎన్నో రాత్రులు వస్తాయి కానీ ఈ 3 రాత్రులు హౌస్ బోట్లోని శయన మందిరంలో మనం గడిపే ఈ రాత్రులు ప్రత్యేకం అన్నాడు అతను. నవ్వుకుంది అవని. మన పందిరి మంచం నీళ్లల్లో ఊగిసలాడుతూ ఉంది అన్నాడు అతను నవ్వుతూ. బోటు కొంచెం అటు ఇటు కదులుతూ ఉంటే ఆమె కిలకిలా నవ్వింది. వయసు మీద పడ్డాక చిన్నప్పటి విషయాలు గుర్తుకు రావటం సహజం. ఇంటి ముందు జామ చెట్టు ఎవరెక్కి కొమ్మలన్నీ విరక్కొట్టారు, పిందెలన్నీ దులిపేశారు కేకలు వేసేవాడు జోగయ్య. నేను కాదు నాన్న వీడే అని నరేంద్ర సుందరాన్ని చూపించేవాడు. నేను కాదు, ముందు మీ అబ్బాయి చెట్టెక్కి కాయలు కోయాలనుకున్నాడు, వాడికి చేతకాక నన్ను చెట్టెక్కి కాయలు కోయమన్నాడు చెప్పేవాడు సుందరం. మీరిద్దరూ తోడు దొంగలే అనేవాడు జోగయ్య. బడి లేకపోతే ఇద్దరూ పొలాల్లో దెబ్బల మీద చింత తోటల్లో ఆడేవాళ్ళు. కొండ మీదకు ఎవరు ముందెక్కుతారోనని పందాలు వేసుకునేవాళ్ళు. కాలు జారి మోకాళ్ల చిప్పలకు మోచేతులకు డోక్కుపోయాయి. కొండ మీదకి ఎందుకు వెళ్లారు అడిగేవాడు జోగయ్య. వీడే ముందెక్కాడు, నన్ను తోడు రమ్మన్నాడు అనేవాడు సుందరం. ఆటల్లో సుందరం ఫస్ట్ ఉండేవాడు. అన్ని సబ్జెక్టుల్లో మార్కులు తెచ్చుకోవటంలో నరేంద్ర ముందుండేవాడు. చెట్లు ఎక్కటంలో, పద్యాలు అప్పచెప్పటంలో, శివాలయం దాకా పరిగెత్తడంలో ఇద్దరికి పోటీ ఉండేది. పెద్దవాళ్ళెవరూ గమనించకుండా చెరువులో ఈత కొట్టడం సరదాగా ఉండేది. ఇంట్లో ఎవరికి ఈత కొట్టినట్టు అనుమానం రాకూడదు. చిన్న సీసాలో కొబ్బరి నూనె తెచ్చుకునేవాళ్ళు. తల తడిసిందని గుర్తుపట్టకుండా ఈత కొట్టాక కొబ్బరి నూనె తలకు రాసుకునేవాళ్ళు. ఎవరు చెరువులో ముందు దూకి తామర పూలు కోసుకొస్తారోనని పందెం కాసుకునేవాళ్ళు. ఓడిపోయిన వాళ్ళు 50 గుంజళ్ళు తీయాలి. ఇంటికి వచ్చేటప్పటికి గుంజళ్ళు తీయటంతో కాళ్ళు పట్టేసేవి. తడిసిన లాగులు చూసి చెరువులో దిగి ఈత కొట్టారని తెలిసిపోయేది. ఓసారి వాళ్ళిద్దరూ బట్టలు విప్పేసి చెరువులో దూకారు. 10 ఏళ్ల అమ్మాయి పాడిగేదెను మేపుకుంటూ చెరువు కట్ట మీదకొచ్చింది. బట్టలు విప్పి చెరువులో దూకటం ఆ అమ్మాయి చూసింది. వాళ్ళిద్దరి మీద చిన్న చిన్న గులకరాళ్ళు విసిరింది వాళ్ళ నాట పట్టిస్తూ. చెరువులో నుండి బయటకొచ్చి ఆ అమ్మాయి వెంటబడి జుట్టు పట్టుకుని లాగాలని అనుకుంటే నీళ్లలో నుండి బయటికి రావాలంటే సిగ్గేసింది. వాళ్ళిద్దరి పరిస్థితి చూసి ఆ అమ్మాయి పకపక నవ్వింది. ఆ అమ్మాయి పగలపడి నవ్వటం ఎప్పటికీ మర్చిపోలేదు నరేంద్ర. వానాకాలం మట్టి రోడ్డు బురద బురదగా ఉండేది. మట్టి కాళ్లకు అంటుకుపోయి బూట్లు వేసుకున్నట్టు ఉండేవి కాళ్ళు. ఎండాకాలం కాళ్ళు కాలిపోయేవి నది ఒడ్డున తిరుగుతూ ఉంటే.
నదీపాయలో మిలమిలా మెరిసే చేప పిల్లల్ని చేతులతో పట్టుకోవాలని విశ్వప్రయత్నం చేసేవాళ్ళు. దొరికినట్లే దొరికి తప్పించుకుపోయేవి చేప పిల్లలు. తాడి చెట్టు ఎక్కాలని ప్రయత్నం చేసి కొంతమేరకు ఎక్కి భయం వేసి దిగేసేవాళ్ళు. కంది చేలల్లో దూరి జేబుల నిండా కందికాయలు కోసుకునేవాళ్ళు, పెసరకాయలు కోసుకునేవాళ్ళు. వాటి మీద మందులు చల్లుతారు, తినొద్దు అనేది సుందరం తల్లి మంజుల. ఆమె పెట్టే మరమరాలుండలు, పప్పు చెక్క అంటే ఎంతో ఇష్టం నరేంద్రకు. హై స్కూల్లో కాదు, ఇంజనీరింగ్ కాలేజీలో కూడా వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్, బెంచ్మేట్స్. కాలేజీకి రోడ్డు ఉంది. ఆ రోడ్డును వెళ్లాలంటే 5 మైళ్ళు నడవాలి. రైల్వే లైన్ పక్కనే ఉన్న సన్నని కాలిబాట మీదుగా వెళ్తే మైలు దూరమే. ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఆ కాలిబాటగా కాలేజీకి వచ్చేవాళ్ళు. ఓ అమ్మాయికి పిరుదులు తాకే పొడుగాటి జడ ఉండేది. ఎర్ర గులాబీనో చామంతి పువ్వో తల్లో తురుముకునేది. ఆ అమ్మాయిని అభిమానించేవాడు సుందరం. ఆ పిల్ల తల్లో నుండి గులాబీ జారి పడిపోతే భద్రంగా నోటుబుక్లో దాచుకున్నాడు. రోజా పువ్వు ఉంచిన పేజీ తెరిచి చెంపలకు హత్తుకునేవాడు. ఆ పువ్వు ఎండిపోయి రేకులన్నీ పొడి పొడై రాలిపోయాయి. పువ్వు ఉంచిన చోట పచ్చటి మరక ఏర్పడింది నోట్బుక్ పేజీల మీద. నీ అభిమానాన్ని గుండెల్లో దాచుకో, ప్రేమ దోమ అంటూ వెంటపడే సమయం కాదు. బాగా చదువుకుని మనం ఇంజనీర్లం కావాలి అని చెప్పేవాడు నరేంద్ర సుందరానికి. ఇంటర్లో తెలుగు లెక్చరర్ శర్మగారు కళాపూర్ణోదయంలోని రసవత్తర ఘట్టాలు చెప్తూ ఉంటే తన ముందు వరుసలో కూర్చున్న ఆ అమ్మాయి జడవైపే చూస్తూ ఉండిపోయాడు సుందరం. పక్కన కూర్చున్న వాళ్ళు నవ్వుతూ ఉంటే తెలుగు లెక్చరర్ సుందరాన్ని ఆ తెలుగు పీరియడ్ పూర్తయ్యే వరకు బెంచ్ మీద నిలబెట్టాడు. ఆ అమ్మాయి కూడా ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యింది. తన ఫ్రెండ్స్కి ఇంటర్లో జరిగిన ఆ సంఘటన చెప్పి నవ్వుకుంటూ ఉంటే ఆ అమ్మాయి పట్ల అభిమానాన్ని గుండెల్లో నుండి చెరిపేసుకున్నాడు సుందరం. అప్పటి సంఘటనలు ఫోన్లో సుందరానికి చెప్పాడు నరేంద్ర. జీవిత చర్మాంకంలో కూడా మనిద్దరం ఒక్కచోటే ఉండాలి. సంపాదించింది చాలు. నీ కొడుక్కి బిజినెస్ అప్పగించేసి మన ఊరు వచ్చేయి. ఇద్దరం నది ఒడ్డున కూర్చుని నీటి ప్రవాహాన్ని చూస్తూ కూర్చుందాం. కొన్నాళ్ళు పోయాక మనం ఉండం, కానీ నది మాత్రం ప్రవహిస్తూనే ఉంటుంది. మనుషులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, నేను మాత్రం ప్రవహిస్తూనే ఉంటాను అని టెన్నిసన్ తన పోయంలో రాశాడు అన్నాడు నరేంద్ర. అలాగేలే, మరి కొంతకాలం గడవని అన్నాడు సుందరం. కొంతకాలం గడిస్తే మనం గతంలోకి జారుకుంటాం అన్నాడు నరేంద్ర. అలాగేలే అని అన్నాడే కానీ 10 ఏళ్లు పట్టింది సుందరం చెన్నై వదిలి సంపంగపల్లి రావటానికి. వచ్చాక 2 ఏళ్లున్నాడు. ఆ తర్వాత మట్టిలో కలిసిపోయాడు. ఆమెనికి కూతురు పుట్టింది. ఆడపిల్ల కావాలని వర్షిత్తు ఆమెని అనుకున్నారు. మన అమ్మాయికి ఏం పేరు పెడదాం భర్తను అడిగింది. మనకు కొత్త జీవితాన్ని ఇచ్చి ఆదుకుంది సుందరం గారు. ఆయన ఏ పేరు పెట్టమంటే ఆ పేరు పెట్టుకుందాం అన్నాడు వర్షిత్.
సుందరాన్ని అడిగింది. నన్ను మనిషిని చేసింది మీ బాబాయ్. నేను ఈ స్థితిలో ఉండటానికి కారణం కూడా మీ బాబాయే. వాణ్ణి అడుగు, పెద్దగా నవ్వుతూ అన్నాడు సుందరం. నరేంద్రను అడిగింది కూతురికి ఏం పేరు పెట్టాలో నిర్ణయించమని. మన ఇంటికి పెద్ద మీ నాన్న, అన్నయ్యని అడుగు. అమ్మ పేరు పెట్టమంటాడో నాయనమ్మ పేరు పెట్టమంటాడో. పేరు పెట్టే బాధ్యత బలరాం మీద పెట్టారు. వర్షిత్ తల్లిగారి పేరేమిటి? ఆమెనెప్పుడు మన ఇంటికి తీసుకురాలేదే అడిగాడు బలరాం పెద్ద కూతుర్ని. వర్షిత్ తల్లిదండ్రులు కూలి పనులకు వెళ్తూ ఉంటారు. ఉయ్యూరు దగ్గర చిన్న పల్లెటూరు వాళ్ళది. అప్పుడప్పుడు మీ అల్లుడు వాళ్ళ దగ్గరకు వెళ్ళి చూసొస్తూ ఉంటారు. అత్తగారి పేరు కూడా నాకు తెలియదు అందామె. ఎంత పెద్ద తప్పు జరిగిందమ్మా. వర్షిత్ని మనలో కలుపుకున్నాం కానీ అతని తల్లిదండ్రుల సంగతి పట్టించుకోలేదంటే ముమ్మాటికి మన తప్పే. నీ తప్పని నేను అనను. నా పెంపకంలోనే ఏదో లోపం ఉందన్నమాట. వెంటనే నువ్వు వర్షిత్ వాళ్ళ ఊరు వెళ్ళండి. వాళ్లకు పాదాభివందనం చేసి ఆశీస్సులు తీసుకోండి. ఆ తర్వాత మన ఇంటికి తీసుకొనిరా. నామకరణం రోజు వర్షిత్ తల్లిగారి పేరే పాపకు పెడదాం అన్నాడు బలరాం. తన తప్పేమిటో తెలుసుకుంది ఆమని. అత్తగారిని మామగారిని కలవటానికి భర్తతో కలిసి వాళ్ళ ఊరు వెళ్ళింది. మా అమ్మ పేరు సీతాలు, సీత అని పిలుచుకుందాం మన పాపని అన్నాడు వర్షిత్ పాపనెత్తుకుని. అవనికి కూతురు పుట్టింది పెళ్ళైన 2 ఏళ్లకు. ఏం పేరు పెడదాం అడిగాడు మౌర్య తండ్రిని. నాకు తెలియదురా బాబు, మీ మామగారిని అడుగు అన్నాడు సుందరం. బలరామును అడిగితే నరేంద్ర వైపు చూశాడు. సుందరం గారి తల్లిగారి పేరు మంజుల, ఆ పేరు పెడదాం పాపకు అన్నాడు నరేంద్ర. మా నాయనమ్మ పేరన్నమాట అన్నాడు మౌర్య. సుందరం ఆనందానికి అవధులు లేవు. సంవత్సరాలు గిర్రును తిరిగిపోతున్నాయి. మంజుల సీత బీటెక్ చదువుతున్నారు. బలరాం నరేంద్రకు వయసు మీద పడుతూ ఉంది. గుప్పెడు మట్టి చేతిలోకి తీసుకున్నాడు నరేంద్ర. ఓ గంట ముందు వాన కురవటంతో మట్టి కమ్మటి పరిమళం వెదజల్లుతూ ఉంది. ఆ మట్టి వాసన ముక్కుపొట్టాల్లోకి దూరగానే ఉద్వేగంతో ఊగిపోయాడు నరేంద్ర. మట్టి వాసనలకు దూరంగా కాంక్రీట్ భవనాల్లో సిమెంట్ రోడ్డు మీద తిరిగితే తనకెందుకో ఊపిరి సలపదు. చిన్నప్పుడు తల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. నిద్రపోతూ ఉంటే హఠాత్తుగా మెలకువ వచ్చింది. భయం వేసింది. లేచి కూర్చున్నాడు మంచం మీద. ఎందుకురా లేచావు, పడుకో అందమ్మ. నిద్ర రావటం లేదమ్మా, భయం వేస్తోంది అన్నాడు అమ్మ మీద చెయ్యి వేసి. ఎందుకు, పీడకలొచ్చిందా? 2 కుక్కల మంచినీళ్ళు తాగించి ఇక పడుకో అంది అమ్మ. మంచం మీద అలాగే కూర్చుండిపోయాడు. కుడికాలి బొటన వేలి మీద పాదధూళిని కుడి చేతి వేలుతో అద్దుకుని నుదుటి మీద రాసుకో, హాయిగా నిద్రపడుతుంది అని చెప్పింది. అమ్మ చెప్పినట్లు చేశాడు. ముద్దు నిద్ర పట్టింది. అమ్మ మాట మీద నమ్మకం. పెద్దయ్యాక కూడా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువై నిద్ర పట్టకపోతే అమ్మ చెప్పినట్లు చేసేవాడు. నిద్ర పట్టేసేది. దానికి ఏ సైంటిఫిక్ బేస్ ఉందో చాలా కాలం అర్థం కాలేదు.
ఓ సాధువుని అడిగితే ఆయనకు తోచింది చెప్పాడు. పగటిపూట ఎన్నో ప్రాంతాలు తిరుగుతూ ఉంటాము, ఎంతోమందితో మాట్లాడుతూ ఉంటాము. వాళ్లల్లో మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ఎన్నో సంఘటనలు చూస్తూ ఉంటాము. కొన్ని ఆనందపరుస్తాయి, మరికొన్ని అలజడి సృష్టిస్తాయి. రాత్రిపూట పడుకున్నప్పుడు వాటి ప్రభావం కలల్లో ఉంటుంది. ఒక్కోసారి మనసు కల్లోల భరితమవుతుంది. బొటనవేలు కంటుకున్న ధూళిని లలాటానికి రాసుకుంటే ప్రశాంతత వచ్చేస్తుంది. భూదేవి కరుణ ఆ ధూళికుంటుంది అని చెప్పాడు ఆ సాధువు చిరునవ్వుతో. కంటికి కనిపించని ఆ మట్టి రేణువుల్లో అంత శక్తి ఉందా ఏమో. పుట్టేది మట్టిలో నుంచే, చివరికి కలిసిపోయేది మట్టిలోనే. సొంత ఊరి మీద మమకారం ఎక్కువైంది. ఏ గడ్డ మీద పుట్టాడో అక్కడే జీవితాన్ని ముగించాలి. ఇంటి ముందున్న మందార చెట్టుకు చీడ పట్టింది. ఆ చెట్టు కొమ్మలు కత్తిరించింది అవని. కొమ్మలకు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. మొగ్గలు తొడుగుతూ ఉంది మందారం. జీవితంలో కూడా సాయంకాలం తొంగి చూస్తూ ఉంది. సాయంత్రం పూట అద్భుతంగా కనిపించే వెలుగులు ఎక్కువసేపు కనిపించవు. చుట్టూ చీకటి తెరలు పరుచుకుంటున్నాయి. కోమలి, అమ్మ, నాన్న, సుందరం, సావిత్రి రాలిపోయి మట్టిలో కలిసిపోయారు. తను లోకం చూశాడు, ఆనందపు అంచుల్ని తాకాడు, శోకం చూశాడు. దేవుణ్ణి మించిన ఇంద్రజాలకుడు ఎవరున్నారు? అందరినీ మర్చిపోమ్మని మతి మరుపును ఉదారంగా ఇచ్చాడు. 80 ఏళ్ళొచ్చాయి. చూపు తగ్గింది. ఎదురొచ్చిన వాళ్ళు పలకరిస్తున్నారు కానీ వాళ్ళెవరో గుర్తుపట్టలేదు నరేంద్ర. బలరాం అన్నయ్య అవని గొంతు గుర్తుపట్టగలడు. మరికొన్ని నెలలు గడిస్తే వాళ్ళెవరో కూడా గుర్తుపట్టలేడేమో. నవ్వుతూ ముందుకు అడుగు వేయబోయి తూలి పడబోయాడు. అవని ఎదురొచ్చి భుజం పట్టుకుని కింద పడకుండా ఆపింది. చీకటి రాత్రి. మళ్ళీ సూర్యోదయం వస్తుంది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఇంటి ముందుకొచ్చాడు. మర్నాడు నులివెచ్చని సూర్యకిరణాలు ఎర్రటి మందార పువ్వును స్పృశిస్తున్నాయి. మృత్యోర్మా అమృతం గమయ. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.